ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యా, జనం చచ్చిపోతున్నారు అయ్యా, 30 మంది దగ్గర చచ్చిపోయారు. భయం పుడుతుంది, వణుకు వస్తుంది. మాయాసమంటి వాళ్ళకైతే నాకు షుగర్ ఉంది, భయం పుడుతుంది. తెల్లారితే భయం పుడుతుంది అయ్యా, ఎందుకు ఇట్లా చచ్చిపోతున్నారు అంత భయం.
ఏమనుకుంటున్నారు మీరు, ఎందుకు చనిపోతున్నారు?
ఏమో ఎందుకో మరి మాకు తెలియదు అయ్యా, పెద్దవాళ్ళం కదయ్యా, నాకు తెలియనిట్లేదు అయ్యా. మా పిల్లడు కొట్టబోతున్నాడు, నువ్వు బయటికి రావద్దని, అందుకోసమే భయం పుడుతుంది. ఏం చేద్దాం, ఎందుకు జరుగుతుందో మరి ఇట్టాక మాకు తెలియట్లే. మా పిల్లలు ఉండారుగా, మగ పిల్లలు. అదే ఈ అబ్బాయి కొట్టబోతున్నాడు, కదిలాడితే కొట్టబోతున్నాడు, బయటకు వస్తున్నావంటే ఈ షుగర్ ఒకటి వచ్చి భయం పడుతుంది. సరే, వందనాలయ్యా.
మా ఊర్లో ఏం జరుగుతుంది నాన్న, ఏందో పొలిమేర ఇయ్యని దాని కాడ ఇది చేశారు, పూజలు చేశారు ఒక 3 రోజులు. 3 రోజులు పూజలు చేసినాక ఏందో పొలిమేర కట్టులని 4 రాళ్ళు 4 పక్కలు వేశారు. వేసిన కాడ నుంచి ఒకళ్ళు అమ్మట ఒకళ్ళు, ఒకళ్ళు అమ్మట ఒకళ్ళు, ఇప్పుడు చోట్ల ఇప్పటికి 30 మంది చచ్చిపోయారు. అది వేసి 3 నెలలు అయింది. అది వేయాల్సిన టైంలో వేయలేదు. మామూలుగా 8, 8:30 అప్పుడు వర్షం పడుతుందని తీసుకెళ్ళి అప్పుడు ఆ టయాన్ని వేశారు. అది వేసిన కాడ నుంచి అందరికీ అలా ఏ రకంగా చనిపోతున్నారో తెలియదు. హాస్పిటల్ వెళ్ళిన వాళ్ళు మట్టి తిరిగి ఇంటికి రావట్లే.
ఏంటవి ఆ రాళ్ళు ఏంటి?
ఆడ ఎంత పొలివార సత్తులు అని వేసారన్నారు. అక్కడేం బొడ్రాయి ఉంది, ఊళ్ళో వాళ్ళందరూ కలిసి వేసారండి. హిందువులు, మేము క్రిస్టియను. హిందువులకి ఏమి రాలా, క్రిస్టియన్కే వచ్చింది. కాబట్టి ఆ పడే బాధ ఏందో, ఇంటి పేటోళ్ళకి ఇంటికి ఇద్దరు చొప్పున చచ్చిపోయారు. ఒక్కొక్క ఇంటి పేటకి ఇద్దరు చొప్పున. మరి అది ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అన్నది మాకు అర్థం కాల. మొన్న ఎమ్మెల్యే గారు వస్తే అప్పుడు బయటపడింది, ఎట్ట ఎందుకు చనిపోతున్నారు ఏంటని. అప్పటి నుంచి డాక్టర్లు, మీడియాలు మొత్తం తిరుగుతున్నాయి మా చుట్టూ. కానీ మాకు ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైనా కానీ చర్య తీసుకొని మాకు చేయాల్సిన ఈ పనులు చేసి పెడితే వాళ్ళకు వందనాలు చెబుతాం.
రోజుకి ఎంతమంది చనిపోతున్నారు?
నెలలో వారంలో ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారు నాన్న.
ఈ రాళ్ళు కొలత రాళ్ళు మాకు ఊరు దగ్గర ఉండే, మాలిపిల్లి దగ్గర ఉండే. అవి పొలివేర కాదు, పొలివేర అని వేశారు. అది పొలివేర కాదు, మాకు దగ్గరలో ఉండే. అవి వేసిన కాడ పెట్టి మాకు ఇది అవుతుంది. అవి తీసి ఏరే చోట వేసుకోమను, లేకపోతే బూడిసేమను. అక్కడికి జనం చచ్చిపోకుండా ఆగితే మేము చేసుకునే మేము చేసుకుంటాం మాలిపిల్లు అని మేము అంటున్నాం.
ఈ ఊరికి ఏదైనా ఆచారమా అది సత్తురాలు?
ఆచారం అని నాయిళ్ళు రెడ్లు అదిగో బొడ్రాయి అని అక్కడ పెట్టారు సార్. అక్కడ పెట్టారు. అక్కడ పెట్టి ఇటు ఒక రాయి, అటు ఒక రాయి, ఇటు ఒక రాయి అని 4 రాళ్ళు కొలత రాళ్ళు అని వేశారు.
బొడ్రాళ్ళని. అవి మాకు వేసిన కాడ పెట్టి వాళ్ళు సంబరాలతోటి చేయలా. ఇటు వాళ్ళు అటు రాకూడదంట, అటు వాళ్ళు ఇటు రాకూడదంట. సందకాడ ఏటింటి కాడ వేసారు, మా వాళ్ళు అటు ఇటు తిరిగారు. ఆ దోషం మాకు తగిలి ఇట్టాగ జరిగింది. ఇంకా అది
హిందువులకి ఏం కాదు, ఓన్లీ క్రిస్టియన్స్ కే జరిగిందని.
మేము అటు ఇటు తిరిగింది. వాళ్ళందరూ బాగానే ఉండారుగా, వాళ్ళు చేయాల్సిన పూజలు చేశారు. మేము చేయంగా, మేము ప్రార్థనకి వెళ్తాము.
అంటే వాళ్ళు నిబంధనలు పాటించారు, మీరు పాటించలేదు.
మరి మేము ఎందుకు పాటిస్తాం? అది మేము పాటించాం కదా సార్. మేము చేసుకునే మేము చేసుకుంటాం. అవి తీసేస్తే మా అదేమన్నా మా వాళ్ళ కాదంటే మా చేసుకునేది మేము చేసుకుంటాం. ఇంకా అది
కాదమ్మా, తీసేయమని అడగలేదా మీరు?
అడిగితే మీకు ఆ రాళ్ళ వల్ల కాదు అని అన్నారు నా ఇళ్ళు.
వీళ్ళు తాగటం వల్ల, మందు వల్ల, మందులో కల్తీ వల్ల ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కలుపుతున్నారు కాబట్టి అందువల్ల మీకు హార్టులో నుండి అన్ని అవయవాలన్నీ పాడైపోతున్నాయి అన్న మాట చెప్తున్నారు.
తాగిన వాళ్ళు కూడా చనిపోయారు.
తాగేవాళ్ళు చనిపోయారు, తాగకుండా ఉండేవాళ్ళు చనిపోయారు. అందరూ 50 సంవత్సరాల లోపుళ్ళే. ఒక అబ్బాయి మటుకు 25 సంవత్సరాల అబ్బాయి, కుర్ర అబ్బాయి చచ్చిపోయాడు. తక్కిన వాళ్ళందరూ మగోళ్ళే. ఇద్దరే అట్ట. ఒక అబ్బాయి మునుమ ఒక అబ్బాయి చచ్చిపోయాడు. ఒక అబ్బాయి ఏమో, తక్కిన వాళ్ళందరూ మగవాళ్ళు చచ్చిపోవటం, ఆడవాళ్ళు ఉండటం. మొత్తం 20 మంది అయ్యారు ఇప్పుడు.
కాదమ్మా, 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎంతమంది చనిపోయారు?
తక్కిన వాళ్ళందరూ అదే వయసు, 48, 49 వయసులో వాళ్ళు.
మధ్య వయసు వాళ్ళే.
మధ్య వయసు వాళ్ళే. వయసు అసలు పూర్తి కాల, అసలు ఎవరికి 50 నిండల.
మీ అంచనా ప్రకారం ఎంతమంది ఇప్పటి వరకు చనిపోయారు గ్రామంలో?
గ్రామంలో ఇప్పుడు 19 మంది 20 మంది చనిపోయారు.